నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
గురు పౌర్ణిమ, ఆషాఢ శుద్ధ పౌర్ణమినే గురు పౌర్ణమి అంటారు, వ్యాస పౌర్ణిమ అంటూ ఉంటారు. చాలా విశిష్టత ఉంది పౌర్ణమికి అని చెప్తున్నాను. అంటే ప్రతి నెల వచ్చే పౌర్ణమిలు తెలుసు మనకి, కొన్ని కొన్ని మాత్రం ప్రత్యేకంగా ఉంటాయి. శ్రావణ పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ ఇలా. అందులో విశేషంగా చెప్పుకునేది ఆషాఢ పౌర్ణిమ గురించి. విశిష్టత ఏంటండి? అసలు ఆ రోజున ఏం చేయాలి, ఎవరిని పూజించాలి, ఎవరిని ఆరాధించాలి, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి అందరికీ. వీటి గురించి వివరించండి.
మనకి వ్యాస పూర్ణిమ అని అంటారు. వ్యాసుల వారి అవతరణ దినోత్సవంగా చెప్తారు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్తుగా భగవంతుడి యొక్క స్వరూపమే వేదవ్యాసుడు. వేదములను విభజించేసి మనకి పురాణ ఇతిహాసములన్నింటినీ కూడా అందించిన మహానుభావులు అనమాట. వ్యాస పూర్ణిమ రోజు వ్యాసుడిని వ్యాస పరంపరలో అంటే సనాతన వైదిక పరంపరలో వచ్చిన వాళ్ళ గురు ఆచార్య పరంపరలో ఉన్న వారిని మాత్రమే ఆరాధన చేయాలి. ఈ మధ్య మనం చూస్తూ ఉంటే చాలామందికి పూజలు చేసేస్తూ ఉంటారు గురు పూర్ణిమలో ఇక్కడ అక్కడ అని.
<laughs>
కానీ వ్యాసుడి యొక్క మార్గాన్ని సనాతన వైదిక సంస్కృతిలో ఉన్నవారిని మాత్రమే, సనాతన వైదిక పరంపరను ఎవరైతే నమ్ముతూ ఒక ఆచార్య పరంపరగా అక్కడ ఇక్కడ ఆవిర్భవించిన వారు కాదు, వైదిక పరంపర ఆ వ్యాస పరంపరలో ఎవరైతే ఉంటారో అటువంటి గురుస్వరూపాలని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. మన గురువులని, వ్యాసులని, మన ఆచార్యులని, పూర్వాచార్యులని మనం గౌరవిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇది చాలా ఒక సేక్రెడ్, ఒక గురువుని మనము స్మరించుకునే ఒక అవకాశము. అండ్ వ్యాసుడు మనకిచ్చిన అంత గొప్ప వాంగ్మయాన్ని, ఇప్పుడు సనాతన ధర్మము అని అంటే వ్యాస వాంగ్మయము.
అద్భుతమైన.
వ్యాసుడు లేనిది సనాతన ధర్మము లేదు. వ్యాసుడు యొక్క వాంగ్మయాన్ని ఒప్పుకోనివాడు సనాతన ధర్మానికి చెందినవాడు కానే కాదు. ఎవరైనా మాకు వ్యాసుడు రాసిన పుస్తకాలు అవసరం లేదండి, గీత భాగవత రామాయణాదులు మాకు అవసరం లేదండి, మాకు ఈ పుస్తకం ఒకటే చాలండి, సారీ సార్, మీరు అసలు హిందువే కాదు, మీరు సనాతన ధర్మానికి చెందిన వాళ్ళు కాదు.
అంతేనా?
Very straight forward definition, నచ్చినా నచ్చకపోయినా వ్యాస వాంగ్మయమే సనాతన ధర్మానికి బేస్, ఇంకా ఏదీ కాదు. ప్రస్థానత్రయము అని అంటారు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత, ఇవి ఏ సాంప్రదాయానికైనా బేసిక్ ఫిలాసఫికల్ టెక్స్ట్ అన్నమాట.
ఇవన్నీ.
వీటన్నిటినీ అందించిన వ్యాస భగవానుణ్ణి స్మరించుకునే రోజు అన్నమాట. వ్యాసుడు చేసిన ఉపకారము మహాపకారం అండి. వేదాలను విభజన చేసి వేదాలను స్ట్రక్చరైజ్డ్ చేశారు ఆయన. చాలామంది వేదాలు రాశారు వ్యాసులు అంటారు. వ్యాసుడేమి వేదాల్ని రాయలేదు, వేద విభజన చేశారు. 4 వేదములుగా విభజన చేసి అలానే మనకి పురాణాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు వీటన్నిటినీ అందజేశారు అన్నమాట వేదవ్యాసుడు.
నాలుగు.
అటువంటి వ్యాస జయంతిగా జరుపుకుంటారు. వ్యాసుణ్ణి ఆరాధన చేయవలసినది, దాంతోపాటు వ్యాస పరంపర, ఇది చాలా ముఖ్యంగా మనము బ్రాకెట్లో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వ్యాస పరంపరను ఎవరైతే వేదవ్యాస వాంగ్మయాన్ని ఆధారంగా చేసుకొని వేదవ్యాస వాంగ్మయాన్ని ప్రతిపాదన చేసిన ఆచార్యులు, ఆ ఆచార్య పరంపరలో వచ్చిన వారిని మాత్రమే వ్యాస పూర్ణిమ రోజు ఆరాధన చెయ్యాలి.
ఎవరు అనేది. <chuckles>
వాళ్ళకి చెందింది మాత్రమే ఈ గురు పూర్ణిమ. గురువు అంటే చాలామందికి అందరినీ ఇప్పుడు తెలుసా అండి, మేము ఒకసారి మా కాలేజీలో రోడ్డు పైన వెళ్తుంటే ఏ గురు అని ఒక ఫ్రెండ్ని పిలుస్తున్నారు. అంత చీప్ అయిపోయిందండి గురువు అనే పదం.
గురు గురు అంటారు కదా!
గురువు అనంటే ఎవరైతే జీవుడికి అత్యంత గొప్ప శ్రేయస్సుని ఇస్తాడో అటువంటి వాడిని గురువు అని అంటారు. ఎవరైతే మనకి భగవంతుణ్ణి చూపిస్తారో, భగవంతుడి గురించి తెలియజేస్తారో అటువంటి వాడిని గురువు అంటారు. ఎవరైతే తమల్ని తాము భగవంతుడు, నేనే భగవంతుణ్ణి అని చెప్పుకునేవాడు గురువు కాదండి. గురువు యొక్క లక్షణం ఏమిటి అనంటే, అయ్యా ఈయన భగవంతుడు, నువ్వు భగవంతుడికి శరణాగతి చెయ్యాలి అని చెప్పేవాడే గురువు.
మార్గాన్ని చూపిస్తారు.
స్తోత్రియం బ్రహ్మనిష్టం అని ఎన్నో లక్షణాలు ఉన్నాయి. శాస్త్రాలు అధ్యయనం చేసి ఉండాలి. లేదండి మేము శాస్త్రాలు ఏం అధ్యయనం చేయను, నా మనసులోకి వచ్చింది చెప్తాను, సారీ సార్ మీరు గురువు కాదు. లేదండి మేము జస్ట్ ప్రవచనాల్లో చెప్తాం, ఏం ఆచరణ చేయం, సారీ సార్ మీరు గురువు కాదు. అయ్యా మాకేం పరంపర లేదు, మేము స్వయంభూ గురువులము, సారీ సార్ మీరు గురువు కాదు. ఆచార్య పరంపర ఉండాలి. సనాతన వైదిక వాంగ్మయం, వ్యాసులు ఇచ్చిన వాంగ్మయాన్ని బేస్ చేసుకొని మాట్లాడాలి. మాట్లాడటమే కాకుండా దాన్ని ఆచరించాలి. సద్ వైష్ణవ వైదిక పరంపరలో వాళ్ళు వచ్చి ఉండాలి, వైదిక పరంపరలో ఉండాలన్నమాట.
అంటే ఇంకా ఎవరెవరిని పూజించాలి?
ఎవరైతే ఏంటండి
ఇప్పుడు ఆ రోజున ఎవరిని పూజించాలి? వ్యాసనికి ఆయన్నే.
వ్యాస భగవానుని పూజించాలి. మనం ఏ పరంపరని ఫాలో అవుతున్నామో ఆ పూర్వాచార్యుల్ని పూజించవచ్చు, మన గురువులని పూజించవచ్చు, అంతే.
అంతవరకు మాత్రమే.
వ్యాస వాంగ్మయానికి వ్యతిరేకంగా మాకు వ్యాస వాంగ్మయమే అవసరం లేదు అన్న వాళ్ళు గురువులు ఎప్పటికీ కాలేరు. అటువంటి గురువులను మనం ఆరాధన చేయకూడదు కూడా.
ఎలా ఆరాధించాలి ఆ రోజున? ఆరాధించే విధానం చెప్పండి.
ఇప్పుడు చూడండి, గురువుకి ఇంకా ఒక శిష్యుడికి ఉండే ఒక సంబంధం అత్యంత సెక్రెట్ సంబంధం, అత్యంత స్పెషల్ సంబంధం. కబీర్ దాస్ని అడుగుతారు, అయ్యా గురువు గారు ఇంకా కృష్ణుడు, గురు గోవింద్ ఇద్దరు వచ్చి నీ ముందుంటే ఎవరిని ప్రణామం చేస్తావు అని అంటే కబీర్ దాస్ అంటారు, ఫస్ట్ నేను గురువుని ప్రణామం చేస్తా, ఎందుకంటే గురువు వల్లనే కదా నేను గోవిందుడు ఎవరో తెలుసుకున్నది అని అంటారనమాట.
<chuckles> నిజమే.
కాబట్టి గురువు యొక్క ముఖ్యత్వం జీవితంలో చెప్పలేమండి. ఎవరు సద్గురువులు? ఇప్పుడు చాలామంది మార్కెట్లో గురువులు అయిపోయారు, చాలామంది గురువుల ముందు చాలా పెద్ద పెద్ద టైటిల్స్ పెట్టేసుకుంటున్నారు. కానీ ఎవరు సద్గురువులు, ఎవరు ఆచార్యులు అని అంటే ఎవరైతే శాస్త్రాలలో చెప్పిన విషయాలను తెలుసుకొని ఆచరిస్తూ ప్రతిపాదన చేస్తారు. శాస్త్రాన్ని ఎప్పుడైతే మనము నెగెట్ చేస్తామో అప్పుడు మనము వాళ్ళని అంగీకరించము. మీకు ఒక విషయం చెప్తాను, మన పరంపరలో బుద్ధుణ్ణి కూడా మనం అంగీకరించం. ఎందుకంటే బుద్ధుడు కూడా వేదములను అంగీకరించలేదు కాబట్టి.
అవును.
అప్పుడు బుద్ధుని కూడా సైడ్ చేసేస్తారనమాట. ఎందుకంటే వేదాలను అంగీకరించింది దానికి ఒక పర్పస్ ఉంది. మనం బుద్ధుడు యొక్క రహస్యం ఎందుకు ఆయన అలా చేశారు అనే విషయాన్ని మళ్ళీ చెప్పుకుందాం.
అవును.
కానీ ఆయన బేసికల్గా బుద్ధుడు ఏం చేశాడు, వేదాలు వద్దు అని చెప్పారు. కాబట్టి మనం బుద్ధుడిని కూడా ఆరాధన లేదు. ఎక్కడైనా మనం బుద్ధుడి గుడి చూస్తామా మన సనాతన సాంప్రదాయంలో? చూడం.
భారతదేశంలో ఎక్కువ ఉండవు అసలు.
ఎందుకనంటే వేదాలను తిరస్కరించారు కాబట్టి. ఎవరైతే వాంగ్మయాలను తిరస్కరిస్తారో, ఎవరైతే శాస్త్రాలు వద్దు అని చెప్తారో, ఎవరైతే మనకి శాస్త్రములు అవసరం లేదు అని మాట్లాడతారో, ఎవరైతే వ్యాస పరంపరను వాళ్ళు రెస్పెక్ట్ చేయరో అటువంటి వాళ్ళు ఎప్పటికీ గురువులు కాలేదండి. మీకు ఒకటి తెలుసా, గురువు పుట్టినరోజుని వ్యాస పూజ అని అంటారు. గురువుగారి పుట్టినరోజుని వ్యాస పూజ అంటారు.
వ్యాస పూజ చేస్తారా?
ఎందుకు అనంటే గురుస్థానంలో ఉండడానికి ఒక లక్షణమే వ్యాసుడు చెప్పిన విషయాలను ఆయన రిపీట్ చేయడం. ఇప్పుడు మేము ఎన్నోసార్లు చెప్పాం, ఆచార్యులు ఏవైతే చెప్తారో వాటినే మేము మీకు ప్రతిపాదన చేస్తాం, ఒక పోస్ట్ మ్యాన్ లెటర్ ఇచ్చినట్టుగా, అంతేనా? ఇది గురువు యొక్క కర్తవ్యం. మన పూర్వాచార్యులు వ్యాసుడు ఏమైతే చెప్పారో వాటిని అలా తీసి ముందుకు అందించాలి.
ఒక వారధిగా ఉంటారు మధ్యలో.
Not anything, no, nothing to be subtracted, nothing to be added, just present it in your own style. కానీ మనకి వేదవ్యాసుడు వాంగ్మయం అవసరం లేదు, ఎటువంటి పురాణ ఇతిహాస విషయాలు ఏం అవసరం లేదు, నీ అంతట నువ్వే ఒక మ్యానుఫ్యాక్చర్ చేసుకొని చెప్తాను, లేదా నాకంత తెలుసు నా నుంచే వినండి, లేదా నేనే భగవంతుణ్ణి నన్నే ఆశ్రయించండి, లేదా భగవంతుడు ఈయన కాదు ఈ వేరే మతానికి చెందినవాడు ఈశ్వరుడు అని చెప్పే వాళ్ళు ఎవ్వరిని కూడా మనం గురువుగా స్వీకరించకూడదు, వాళ్ళ ఆరాధన చేయకూడదు.
<chuckles>
కాబట్టి ఇది సనాతన ధర్మానికి అన్నిటికంటే పెద్ద థ్రెట్ ఏంటి అంటే ఎవరైతే ఆథరైజ్డ్ పరంపరలో లేరో వాళ్ళని ఆరాధన చెయ్యటము, వాళ్ళని ప్రామాణికంగా తీసుకోవటము. సనాతన ధర్మంలో జ్ఞాన సముపార్జన, గురువు యొక్క పద్ధతి ఏంటో తెలుసా అండి? జ్ఞానాన్ని మనకి ఇవ్వటం. తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః.
అంతే కదా!
కృష్ణుడు భగవద్గీతలో ఒక విషయం చెప్పారు, నీకు ఆధ్యాత్మిక జ్ఞానం కావాలంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళి కూర్చొని చక్కగా ఆయన చెప్పే ప్రవచనాన్ని శ్రవణం చేస్తూ, ఆయనకి సేవ చేస్తూ, ఆయన దగ్గర నుంచి ప్రశ్నలు అడుగుతూ నువ్వు జ్ఞానాన్ని సముపార్జన చెయ్యి. మన సనాతన ధర్మంలో ఎక్కడ కూడా చేతులు పెట్టి జ్ఞానం ఇవ్వటం, మ్యాజికల్ చేసి జ్ఞానం ఇవ్వటం లేదండి. కేవలం ప్రవచన మార్గంతో, శ్రవణంతో మాత్రమే జ్ఞాన సముపార్జన అనేది లభించింది.
జ్ఞానాన్ని అందిస్తారు.
కాబట్టి ఎంత గొప్ప ఆచార్యుల యొక్క జీవితాలను చూసినా సరే వాళ్ళు శ్రవణం చేసి గురువుతో కనెక్షన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి అటువంటి ఎవ్వరూ చేసిన మోసాలలో మనం పడకూడదు. జాగ్రత్తగా మనం కేర్ఫుల్గా ఎవరు వైదిక ధర్మాన్ని, వ్యాసుడు చెప్పిన ధర్మాన్ని, వ్యాసుడు చెప్పిన ధర్మం అంటే ఏంటండి?
వ్యాసుడిచ్చిన వాంగ్మయంలో, మన వేదములలో, మన ఇతిహాసములలో, మన పురాణములలో ఎవరినైతే దేవుడుగా ప్రస్తావన చేశారో వాళ్ళే మనకి భగవంతులు. కానీ ఇక్కడ అక్కడ వచ్చేసిన వాళ్ళందరూ భగవంతులు కాదనమాట. భగవంతుడి యొక్క అవతారం ఏంటి? ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఇందాక మీరు అన్నారు కల్కి సినిమాలో కల్కి గురించి చెప్పారని.
<chuckles>
అన్ని లక్షల సంవత్సరాలు కలియుగంలో ఎండ్ అయ్యే కల్కి అవతారం గురించి వేదవ్యాసుడు ప్రస్తావన చేశారంటే మధ్యలో ఉండే దేవతలందరి గురించి ఎందుకు చెప్పలేదంటారు?
<chuckles>
అంటే వేదవ్యాసుడు పరిణితి కాదంటారా ఈ భగవంతులందరిది కూడా?
<chuckles>
చాలామంది అలా అనుకుంటారనమాట.
ఆ!
అయ్యో పాపం వేదవ్యాసుడు ఎన్నో సంవత్సరాలు ముందున్నాడు కదండి, అందుకే పాపం తెలియలేదు ఈయన వస్తాడని.
వెనక.
కలికిని చూసిన ఆయన వీణనెందుకు చూడలేదట పాపం?
<laughs> <laughs> హ్మ్.
కాబట్టి వేదవ్యాసుడు మొత్తం దృష్టి, మీరు భాగవతంలో లాస్ట్ క్యాంటో 12th canto చదివితే అసలు కలియుగం ఎలా ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, కలియుగం ముందుకు వెళ్తూ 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 ఎలాంటి లక్షణాలు వస్తాయి, మానవులు ఎలా అయిపోతారు, అన్ని విషయాలు A to Z వ్యాసుల వారు రాశారు.
హ్మ్. అన్నీ ఇందులో పొందుపరుచున్నాయండి ఇవన్నీ.
శ్రీమద్ భాగవతం 12th స్కందం మనం చదివితే.
భాగవతం. హ్మ్.
కాబట్టి అన్ని వ్యాసుల వారు, వ్యాసుడు సాక్షాత్తుగా భగవంతుడు.
హ్మ్.
భగవంతుడికి తెలియంది ఇంకేమైనా ఉంటుందా అండి?
అయితే ఆ రోజు భాగవతం చదవటం ప్రారంభించొచ్చా? గురు పూర్ణిమ రోజు?
తప్పకుండా. ఇంకా వ్యాసులు will be most happy.
<chuckles>
ఎందుకంటే ఆయన మోస్ట్ అన్నిటికంటే గ్రేటెస్ట్ రియలైజేషన్తో రాసిన పుస్తకమే శ్రీమద్ భాగవతం.
హ్మ్.
కాబట్టి అటువంటి పుస్తకాన్ని కానీ చదువుకోవటం స్టార్ట్ చేస్తే చాలా విశేషం అన్నమాట.
ఆ రోజున ప్రారంభిస్తే మంచిదే అంటారు.
చాలా మంచి విశేషం.
హ్మ్.
ఆ రోజు చాతుర్మాస్యం కూడా ప్రారంభమవుతుంది.
హ్మ్.
4 నెలలు నియమంగా నిష్టంగా మనం ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఎత్తి ఎవరైతే సన్యాసాశ్రమం తీసుకుంటున్నారో వాళ్ళకి చాలా సేక్రెడ్ పీరియడ్ అనమాట ఈ చాతుర్మాస్య దీక్షలు అని కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి చాలా ముఖ్యం గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ.
హ్మ్.
గురు పూర్ణిమ అంటే వ్యాస పూర్ణిమ, వ్యాసుడికి మన యొక్క కృతజ్ఞత తెలుపుకునే రోజు, అది ముఖ్యం.
హ్మ్. హ్మ్. హరే కృష్ణ ప్రభుజీ, చక్కగా వివరించారు.
హరే కృష్ణ హరే.